Hi friends, welcome back to our channel AR Lifestyle. So ఒక్కసారి నేను మీకు కలెక్షన్స్ అంతా చూపిస్తానండి. ప్యూర్ సిల్క్ శారీస్ నేరుగా మగ్గాల నుంచే మేడం మన కోసం తీసుకొచ్చారనమాట. డైరెక్ట్గా మగ్గాల దగ్గర నేపిస్తారు, నేపిచ్చి మనకి కలెక్షన్ అనేది స్టోర్లో పెట్టి సేల్ చేస్తారు. Secunderabad market, general Bazar, wholesale market అండి. అక్కడ హోల్సేల్ ప్రైజెస్లో మీకు పట్టు శారీస్ అన్ని అందుబాటులో ఉంటాయి. కలెక్షన్ చూడండి, చాలా బాగుంది, ప్యూర్ శారీస్. ఒకసారి మేడం అడిగి తెలుసుకుందాం. Hi madam.
Hello అండి,
మేడం ఒక్కసారి షాప్ పేరు వ్యూవర్స్ కోసం అడ్రస్ చెప్పండి అండి.
NP Fashions, NP Fashions, Secunderabad Mahankalamma temple opposite police station దానికి లెఫ్ట్ లో వస్తుంది.
NP Fashions. Okay okay.
Left second line లో వస్తుంది మనకి స్టాప్
సో నేను పూర్తి అడ్రస్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, లొకేషన్ కూడా ఇస్తాను. కంప్లీట్ వీడియో ఎండ్ వరకు చూడండి అండి. లేడీస్కి నిజంగా చాలా ఇష్టమైన వీడియో, ఎందుకంటే ప్రజెంట్ బోనాలు ఉన్నాయి, ఆషాఢం ఆఫర్స్, నెక్స్ట్ మ్యారేజ్ సీజన్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఎక్సలెంట్ కలెక్షన్ పట్టు శారీస్ హోల్సేల్ ప్రైస్లో మీరు ఇక్కడ సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. హోల్సేల్ కూడా అందుబాటులో ఉంది, మెయిన్ హోల్సేల్ అనమాట. సో మీరు చూసుకున్నట్టయితే హోల్సేల్ వీళ్ళందరూ ఇలా తీసుకుంటున్నారండి హోల్సేల్లో కూడా. సో మీరు కూడా వచ్చి హోల్సేల్లో పర్చేజ్ చేసుకోవచ్చు. మేడం ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందా?
ఉంటుంది.
ఉంటుంది. వాట్సాప్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
చేసుకో.
So one by one varieties.
Long ఉన్న వాళ్ళు ఈజీ, దగ్గర ఉన్న వాళ్ళు డైరెక్ట్ వచ్చి విజిట్ అయితేనే వాళ్ళకి ఈజీ. ఒకటి కాకపోతే ఒకటి కలెక్షన్స్ చూసుకోవడానికి ఈజీ ఉంటుంది వాళ్ళకి కూడా.
ఓకే, క్వాలిటీ కూడా తెలుస్తుందంట.
క్వాలిటీ తెలుస్తుంది.
ఓకే,
ఎందుకంటే మనం ఈ ప్రైస్ చెప్తున్నాము, ఎలా ఉంటుందా ఏంటి అన్నది వాళ్ళకి కూడా డౌట్ ఉండదు. డైరెక్ట్ వచ్చి నియర్ ఉన్న వాళ్ళు వచ్చి చూసేసుకోవచ్చు. రాలేను అన్న వాళ్ళకి మాత్రం video call facility ఉంటుంది.
video call facility ఉంటుంది. సో మేడం ఏం చెప్తున్నారంటే ప్రైజెస్ హోల్సేల్ ఇస్తాం కాబట్టి మీరు నమ్మరేమో, వచ్చి విజిట్ చేసి క్వాలిటీ చెక్ చేసి తీసుకుని అంటున్నారు. సో అంత గ్యారంటీగా చెప్తున్నప్పుడు ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎలాంటి కలెక్షన్ ఉందో చూద్దాం. సో మేడం ఫస్ట్ వెరైటీ చూపించండి.
చూడండి, ఇది పట్టులోనండి.
పట్టు.
పట్టులో చూడండి
సో ప్యూర్, చాలా బాగుంది క్వాలిటీ.
క్వాలిటీ వైజ్ ఇలా ఉంటుంది. ఇట్లా మీకు ప్యూర్ పట్టు, ఇవన్నీ ఫ్యాన్సీ వెరైటీలో లైక్ చేసే వాళ్ళకి.
లైట్ వెయిట్ మేడం మొత్తం?
లైట్ వెయిట్ చూడండి, మీకు
సో శారీ చాలా లైట్ వెయిట్ ఉందండి.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇట్లా డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ మీరు చూడొచ్చు ఇందులో.
సో కలర్స్ చూడండి, అన్ని యూనిక్ కలర్స్ ఉన్నాయి.
ఇలా డిఫరెంట్ డిజైన్స్ కూడా మీకు different different.
So different different designs. ఇవి ఎంత ప్రైస్ రేంజ్ మేడం?
4500లో 500లో వస్తుంది.
4500లో ఉన్నాయి. క్వాంటిటీ దొరుకుతుందా మేడం?
దొరుకుతుందండి, దొరుకుతుంది.
Any time. సో చూడండి, ఎనీ టైం క్వాంటిటీ అయితే మీకు అందుబాటులో ఉంటుందండి. ప్రైస్ అయితే just for 4500 rupees.
మీకు
Showroom collection మీకు హోల్సేల్ ప్రైస్లో ఇక్కడ అందుబాటులో ఉంటుంది. సో చాలా అంటే చాలా స్టాక్ ఉంది ఒక్క వెరైటీలోనే.
ఇట్లా చాలా వస్తాయి మీకు చూస్తూ ఉంటాయి.
సో ఇవన్నీ
ఇందులో అదే రేంజ్లో ఇది ఒక టైప్
లైట్ వెయిటే,
లైట్ వెయిట్. మీరు చూడండి, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
చాలా లైట్.
చాలా బట్ హెవీ వద్దు అనుకున్న వాళ్ళకి లైట్ వెయిట్ కలెక్షన్స్.
ఓకే,
ఇట్లా హాఫ్ బార్డర్ వచ్చేసి ఇందులో మీకు కలర్స్ వస్తాయి. నేను శాంపిల్స్కి చూపిస్తున్నా.
ఇది చూడండి,
సూపర్ ఉంది. కలర్ కాంబినేషన్ చూసారు ఎంత యూనిక్గా ఉన్నాయో. మేడం చెప్తున్నారు, మేడమే కస్టమైజ్ చేసి మీకు తీసుకొస్తున్నారంట. మేడం, ఇలాంటి కలర్ కాంబినేషన్ కస్టమర్ ఎవరైనా నాకు ఇలాంటి కలర్ కాంబినేషన్ కావాలంటే మీరు కస్టమైజ్ చేసిస్తారా?
ఒక మినిమం ఒక 20 ఉండాలండి.
20 ఉండాలి.
20 ఉండాలి మినిమం.
ఓకే
ఒక్క శారీ కోసం మొత్తం కాదు, ఒక సేమ్ పీసెస్ ఒక 20 కావాలంటే మనం చేపించగలుగుతాం.
ఓకే, చేపిచ్చిస్తారు. ఓకే,
ఇలా మీకు డిఫరెంట్గా ఇలా ఇది ఒక ప్యాటర్న్ చూడండి. మీరు ఎక్కడ ఇది చూడరు, మీరు బయట కంపేర్ చేసుకోవచ్చు. మీరు రేట్స్ కంపేర్ చేసుకొని కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు ఇవన్నీ.
ఇవి ప్రైస్ సేమ్ ప్రైస్ రేంజ్లో ఉన్నాయి మేడం, 4500 రూపీస్లోనే.
అంతే, 4500, 4500.
చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్ అయితే.
చూడండి, ఇది ఇంకో ప్యాటర్న్. ఇది చూడండి, ఇప్పుడు వచ్చేది శ్రావణము, మనకి గ్రీన్ అన్నది ఇంత ఇది కనిపిస్తుంది. మీకు లైట్ వెయిట్ ఉంటుంది, మీకు ఈజీ టు క్యారీ. మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కట్టుకున్నా కూడా మీకు ఎలాంటిది ఉండదు, హ్యాపీగా.
మేడం వాష్ కేర్ ఎలా వీటికి? వాష్ కేర్ ఎలా?
ఇవన్నీ dry wash, అన్నీ డ్రై వాష్.
Dry wash. ఓకే, ప్యూర్ కాబట్టి డ్రై వాష్.
ఇక్కడ మీరు అన్ని డ్రై వాష్ ఉంటుంది. ఇలా మీకు చాలా కలర్స్ వస్తాయి. ఇది చూడండి ఎంత యూనిక్గా ఉంది కలర్స్. ఇవన్నీ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
పేస్టల్ చార్ట్లో కూడా ఉన్నాయి.
పేస్టల్ చార్ట్ ఇట్లా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో వస్తాయి మీకు అన్నీ. ఇవి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మీకు అన్ని మన దగ్గర మ్యాక్సిమం అన్ని light weight saris, light weight పట్టునే ఉంటుంది.
ఓకే,
డిఫరెంట్ కాంబినేషన్స్లో కొంతమంది ఈ కంచి బార్డర్లో అడుగుతారు, కొంతమంది బార్డర్తో కావాలి అనుకున్న వాళ్ళకి ఇలా బార్డర్తోని.
బోత్ సైడ్స్.
ఇది కూడా లైట్ వెయిటే, వర్క్ ఉంది ఇది ఉండదు అని కాకుండా ఇది కూడా లైట్ వెయిటే వస్తుంది మీకు.
ఓకే, ఎంత పడుతుంది మేడం ప్రైస్ ఇది?
డ్యువెల్ షేడ్లో ఉంటుంది మీకు. సేమ్ 4500, 4500 రేంజ్లోనే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో ఉంటుంది.
సేమ్ ప్రైజా? ఓకే, సో లైట్ వెయిట్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. చాలామంది హెవీగా క్యారీ చేయడం లైట్ వెయిట్ కావాలని చాలామంది కామెంట్స్ చేస్తూ ఉంటారు.
కావాలంటే
సో వాళ్ళందరి కోసం ఇది బెస్ట్ వీడియో, బడ్జెట్ ప్రైస్లో అనమాట. ప్యూర్ శారీస్ 4500 రూపీస్లోనే. మీరు షాప్కి విజిట్ చేసి క్వాలిటీ చెక్ చేసి మరీ తీసుకోండి.
క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు వాళ్ళు.
హోల్సేలర్స్ అయితే మోస్ట్ welcome అని చెప్తున్నారు.
ఇవన్నీ 4500 రేంజ్లో. ఇది ఒకటి, ఇది మన బనారస్ టైప్లో వచ్చేది.
ఓకే,
డిఫరెంట్ ప్యాటర్న్స్, డిఫరెంట్ డిజైన్స్లలో వస్తాయి. ఇలా
చాలా బాగుంది బిగ్ బార్డర్ స్టైల్లో మీకు.
చూడండి, లైట్ వెయిట్ ఉంటుంది మీకు శారీ అంతా కూడా ఇలా లైట్ వెయిట్ వస్తుంది.
సో చూడండి మేడం మీద వేసుకుంటే కూడా ఎంత నీట్గా ఎలివేట్ అవుతుంది శారీ అనేది, చాలా బాగుంది.
లైట్ వెయిట్, లైట్ వెయిట్ ఉంటుంది ఇది. చూడండి, ఇది ఒక ప్యాటర్న్.
ఓకే,
ఇది కూడా 4500 రేంజ్లో. ఇది ఒక ప్యాటర్న్.
చాలా బాగుంది. ఏంటి మేడం ఇది?
ఇది కూడా పట్టులోనే కంచి బార్డర్ స్టైల్లో.
ఓకే, చాలా బాగుంది. పోచంపల్లి ప్రింటా?
పోచంపల్లి. పోచంపల్లి print.
Okay.
Soft silk మీద పోచంపల్లి ప్రింట్లో చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. మీకు ఇందులో కలర్స్ కూడా చాలా వస్తాయి మీకు.
ఇది ఎంత పడుతుంది price madam?
4,500, 4,500
4,500. Madam price compare చేసి తీసుకోమంటారు మార్కెట్?
కంపేర్ చేసి తీసుకోండి. నేను ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తాను.
Wholesale prices.
మన దగ్గర ఉన్న ప్రైస్ మాత్రం ఎక్కడ ఉండదు.
ఇంకా ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటా ఉంది, ఇంకా బెస్ట్ ప్రైస్ ఇస్తారా మేడం?
హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి అది వేరే ప్రైస్ ఉంటుంది, ఇంకా తగ్గుతుంది.
ఇంకొంచెం బెస్ట్ ప్రైస్ ఇస్తారు. ఓకే.
ఇప్పుడు ఇది ఒకటి
Gap border style.
Gap border style. నేను ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్కటి చూపిస్తున్నాను, అన్ని కవర్ కాదని, ఎందుకంటే మన స్టోర్లో ఏమున్నాయి అని అన్ని కవర్ కావాలని నేను ఇది చూపిస్తున్నాను.
So వెరైటీకి కొన్ని అని చూపిస్తున్నారు. నిజం ప్రతి వెరైటీ వీడియో స్కిప్ చేయకుండా చూడండి అండి. బ్యూటిఫుల్ ప్రైస్లో చాలా మంచి కలెక్షన్ చూపిస్తారు మీకు.
ఇది చూడండి గ్యాప్ బార్డర్లో.
చాలా బాగుంది. సేమ్ ప్రైస్ రేంజ్లో వస్తుంది మేడం?
ఇది 6000 రేంజ్.
6000 రేంజ్లో ఉంది.
ఇది 6000 range.
Light weight.
Light weight మీకు silver border వస్తుంది light వెయిట్లో.
Okay okay
ఇది చూడండి, అందులో మనకి కలర్స్ చాలా వస్తాయి మీకు. అందులో కూడా కలర్స్ డిజైన్స్, కొంతమంది పేస్టల్ కలర్స్ ఇలా లైక్ చేసే వాళ్ళు ఉంటారు.
ఓకే.
ఇప్పుడు ఇది చూడండి, ఇది చూడండి,
చాలా బాగుంది, సూపర్ ఉంది మేడం.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది Unique colour.
Unique colour combinations.
ఇదేమో ఇది బిగ్ కంచి బార్డర్లో, ఇది కూడా 6000 రేంజ్లో.
6000 only.
Yeah, ఇది కూడా 6000 light weight
Light weight pure అండి ఇవి, pure saris. చాలా బాగుంది, చాలా బాగుంది.
pure 6000 range. ఇందులో కూడా మనకి డిజైన్స్ కలర్స్ అట్లా చాలా ఉంటాయి. ఇది చాలా రన్ అవుతున్నాయి ఇవి. మీకు ఈ రేట్ నేను చెప్తున్నా కదా, నేను ఇచ్చే ప్రైస్ మాత్రం ఎవరు ఇవ్వరు, ఛాలెంజింగ్ ప్రైస్
ఛాలెంజింగ్ ప్రైస్. ఇంకా హోల్సేల్లో ఇంకా తక్కువకి ఇస్తారు.
తగ్గుతుంది. ఇది చూడండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లలో ఉంటాయి. మీకు అంతా ప్యూర్ చూడండి మెటీరియల్ ఇదంతా చూడండి.
చాలా బాగుంది,
మీకు
సూపర్ ఉంది.
దీనికే వెంకటగిరి అని పెడతారు, ఏదేదో పెడతారు, కానీ అంతా పట్టులోనే సార్ ఇవన్నీ పట్టులోనే ఇవన్నీ డిజైన్స్.
ఓకే.
ఇది ఒకటి బూటీ స్టైల్లో 6500 range, Pure అండి.
Pure madam? ఓకే.
నేను ఇక్కడ చూపించేటి అన్ని ప్యూరే ఉంటాయి, మొత్తం ప్యూరే.
ప్యూరే చూపిస్తున్నారు.
మన దగ్గర ఇవేమి ఉండవు, ఇవి మొత్తం ప్యూరే ఉంటాయి.
Okay
6500 రేంజ్. ఇందులో మనకు కలర్ చార్ట్ వస్తుంది మీకు ఇది.
ఓకే.
ఇంకోటి మనకి సెల్ఫ్ డిజైన్లో కావాలంటే ఇది 6000లో, ఇది 6000 గ్యాప్ బార్డర్.
ఓన్లీ 6000. బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ స్టైల్లో బిగ్ బార్డర్ చాలా బాగుంది,
ఇవన్నీ యూనిక్ కలర్స్. ఇవి డిఫరెంట్ కలర్స్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయవచ్చు సెల్ఫ్లో, సెల్ఫ్ కలర్స్లో.
చాలా బాగుంది.
ఇది ఒకటి 6000. ఇప్పుడు ఆ చెక్స్లోనే నేను ఇంతకుముందు మీకు చూపించాను. ఇది ఒక డిజైన్, 6,500లో
బూటీ కూడా వచ్చింది మొత్తం.
బూటీస్ వచ్చినాయి, మీనా బూటీస్ వచ్చినాయి 6500లో. ఇది కూడా మీకు అందులోనే కలర్స్ వస్తాయి. ఇవన్నీ ఇక్కడ చూడండి ఒకసారి, ఇవన్నీ కలర్స్ ఇట్లా డిఫరెంట్ పేస్టల్ కలర్స్ ఇట్లా కావాలి అనుకున్న వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే,
ఇవన్నీ 6500 రేంజ్లో వస్తాయి.
ఓన్లీ 6500.
6500 ఇవన్నీ. ఇది చూడండి, ఇది వస్తుంది.
చాలా బాగుంది.
నేను ఒకటి ఓపెన్ చేసింది ఉంది, ఇది చూడండి.
Only 6500 madam.
ఇది 6500 Pure
Pure. Market price 9 అలా ఉన్నట్టుంది.
ఉంటుంది సార్, 9-10 వరకు కూడా ఉంటుంది మీకు ఇది.
ఓకే ఓకే,
మీరు కంపేర్ చేసుకోమని నేను చెప్తున్నా, చేసుకుని ఇక్కడ రండి, రమ్మంటున్నా నేను.
చేసుకొని రమ్మంటారు.
చేసుకొని ఇక్కడ రండి, చూడండి. ఇది చూడండి, ఇదంతా ఇలా.
ఓకే, సూపర్.
ఇవన్నీ 6500లో మనకి కలర్స్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చూడండి.
డార్క్ కావాలంటే డార్క్, పేస్టల్ కావాలంటే pastel.
డార్క్ Pastel colours చాలా ఉంటాయి మనకి.
ఓకే,
ఇవన్నీ ఇలా, ఇవన్నీ 6500. మనకు వచ్చేసి ఇప్పుడు 5500 రేంజ్లో.
లైట్ వెయిట్,
ఇవన్నీ నా దగ్గర మ్యాక్సిమం లైట్ వెయిటే ఉంటాయి మన దగ్గర అన్నీ.
లైట్ వెయిటే ఉన్నాయి మోస్ట్లీ. ఓకే,
ఇది చూడండి, 5500
సూపర్ ఉంది.
సిల్వర్ అండ్ గోల్డ్ బూటీస్తోని 5500 రేంజ్లో. ఇలా కలర్స్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో ఉంటాయి మన దగ్గర. డిఫరెంట్ కాంబినేషన్స్ మాత్రం ఉంటాయి సార్. చూడండి ఇలా డిఫరెంట్ 500.
కేవలం 5500.
మన కాంబినేషన్స్ అన్నది డిఫరెంట్గా ఉంటాయి. మనకి ఎక్కడ లేని కాంబినేషన్స్ మన స్టోర్లో దొరికిపోతాయి. ఇది చూడండి
యూనిక్గా ఉన్నాయి నిజంగా. కాంబినేషన్స్ అయితే చాలా యూనిక్గా ఉన్నాయి, డిజైన్స్ కూడా బాగున్నాయి.
కాంబినేషన్, మీకు డిజైన్స్ అన్నది కూడా మొత్తం చేంజ్ అయిపోతూ ఉంటాయి మీకు ఇందులో.
ఓకే
చూడండి ఇలా ఇట్లా తీస్తుంటే ఇక్కడ చూడండి చాలా వస్తుంది మీకు. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్గా ఉంటాయి మొత్తం.
ఓకే,
ఇది ఇలా కుట్టు స్టైల్లో ఇప్పుడు ఇలా వస్తాయి. ఇవన్నీ 5500 500.
ఓన్లీ 5500.
ఇప్పుడు ఇలా డిజైనర్. నేను చెప్తున్నా సార్, మన దగ్గర ఉన్న ప్రైస్ ఉండదు ఎక్కడైనా.
ఇవన్నీ కేవలం 5500 అండి ఇప్పుడు చూపించాయి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
5500.
చూపించబోయే వెరైటీ ఏంటి మేడం?
కంచిపట్టు, ప్యూర్ కంచిపట్టు ఇలా టిష్యూలో వికాట్ బ్రోకెట్ శారీస్ ఇవి ప్యూర్.
కంచిపట్టు ప్యూర్. ఓకే,
మీకు సిల్క్ మార్క్ ఇస్తాను నేను, సిల్క్ మార్క్ ఇస్తాను నేను.
సిల్క్ మార్క్ ఇస్తారు. ఓకే,
ఇవి మీరు బయట కంపేర్ చేసుకోవచ్చు ఈ ప్రైజెస్. అబౌట్ 25-30 ఉంటాయి మీకు ఈ శారీస్. నేను ఇచ్చే షోరూమ్స్ నేను ఇచ్చే ప్రైస్ 13,500లో 13,500.
షోరూమ్స్. ఓకే, 13,500 రూపాయలు.
చూడండి టిష్యూలో
చాలా బాగుంది.
చాలా బాగుంటుంది మీకు.
మీకు ఈ రేటు మీకు చూడండి, మీరు బయట వెయిట్ కూడా ఉండదు. శారీ కూడా లైట్ వెయిట్లో ఉంటుంది మీకు. శారీ కూడా ప్యూర్ ప్యూర్ ఉంటుంది మొత్తం.
ప్యూర్ మేడం, ప్యూర్ మొత్తం. ఓకే,
ఇవన్నీ ఇందులోనే మీకు ఇలా వస్తాయి. అంత బ్రైడల్ కలెక్షన్స్ ఇవన్నీ.
మొత్తం హెవీ బ్రైడల్,
13,000,
మొత్తం ప్యూర్ శారీస్ అండి ఇవన్నీ.
30,000,
కేవలం 13,500 రూపాయలు మాత్రమే.
13,500. ఇలా చూడండి, మీకు డిఫరెంట్ కాంబినేషన్సే వేరే వేరే ఉంటాయి.
ఓకే,
ఇది చూడండి, బార్డర్, పళ్ళు. ఇవి 20, 30 మీద ఉంటాయి సార్ ఈ శారీస్ అన్ని మా ఖచ్చితంగా ఉంటాయి
30,000 బయట ఖచ్చితంగా. ఓకే,
ఇవన్నీ. ఇట్లా పెళ్లి కూతుర్లకి శారీస్. ఇవి చూడండి, ఇలా హాఫ్ అండ్ హాఫ్కి వైట్, ఇలా రెడ్.
చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్.
చాలా సాఫ్ట్ ఉంటుంది మీకు, లైట్ వెయిట్, అన్నీ లైట్ వెయిట్ శారీసే. చూడండి, ఇలా మీరు ఇక్కడ డైరెక్ట్ నియర్ ఉన్న వాళ్ళు రావచ్చు. ఇది ఈ శారీ చూడండి, ఇది మీకు చాలా దాంట్లో కూడా చూపిస్తారు. ఇది ఈ కాంబినేషన్, ఇది అది కంపేర్ చేసుకోవచ్చు, కంపేర్ చేసుకోవచ్చు మీరు ప్రైజెస్ని కూడా.
అవును, ఇది గ్రీన్ శారీకి పింక్ కలర్. ఓకే,
ఇది చూడండి, ఈ కాంబినేషనే రేర్ కాంబినేషన్స్ ఇవి. మీకు ప్యూర్లోనే కొంచెం రేర్ కాంబినేషన్స్ వస్తాయి. ప్యూర్లో రేర్ కాంబినేషన్స్ ఇవన్నీ.
చాలా బాగుంది.
డీసెంట్గా ఉంటాయి ఈ శారీస్ అన్నీ. ఇది పెళ్లి కూతుర్లకి. ఇది చూడండి, ఇట్లా లావెండర్లో. శాంపుల్కి నేను కొన్ని కొన్ని చూపిస్తున్నా.
ఒక వెరైటీలో ఇంత హెవీ ప్రైస్లో కూడా చాలా కలెక్షన్ ఉందండి. మీరు షాప్కి విజిట్ చేస్తే చాలా బాగా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇది చూడండి, ఇది ఒక డిఫరెంట్ వెరైటీ,
ఓకే, చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్.
స్మూత్ ఉంటుంది. ఇది చూడండి, మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్.
ఓకే,
ఇట్లా కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇవన్నీ 13,500లో. ఇక్కడికి వస్తే మీకు చాలా వెరైటీస్ ఇంకా నేను చూపిస్తాను. ఇది కూడా, ఇవేమో 10,500, 10,500లో.
10,500.
ఇలా సెల్ఫ్.
ఇవన్నీ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజెస్ తీసుకోవచ్చు. ఇలా వచ్చింది కూడా మీకు బేబీ పింక్ ఇది.
Baby pink.
Baby pink ఇప్పుడు చాలా ట్రెండింగ్, చాలా మంది అడుగుతున్నారు బేబీ పింక్ కావాలి అని.
కాంబినేషన్ చాలా బాగుంది, గ్రీన్ కలర్.
లావెండర్ ఒకటి, బేబీ పింక్ ఒకటి చాలా ట్రెండింగ్లో ఉన్న కలర్స్ ఇవి.
ఓకే,
ఇది చూడండి,
సూపర్ ఉంది కాంబినేషన్.
ఇది చాలా బాగుంటుంది. మెటీరియల్ కూడా మీకు చాలా సాఫ్ట్ మెటీరియల్. చూడండి, మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది మీకు,
ఓకే, ప్యూర్.
ప్యూర్. మీకు అన్నిటికీ నేను సిల్క్ మార్క్ ఇస్తాను.
ఓకే
మీకు ఈ కాంబినేషన్స్ చూసుకోండి అంతే. ఇది చూడండి, ఇది కూడా రేర్ కాంబినేషన్. మెటీరియల్ కూడా చాలా స్మూత్ మెటీరియల్ ఉంటుంది. మీరు నియర్ ఉన్న వాళ్ళు మాత్రం డైరెక్ట్గా ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తేనే మీకు ఒక ఐడియా వస్తుంది. ఇది ఒక డిజైన్. ఇది 9500 రేంజ్లో, 9500 రేంజ్లో ఈ డిజైన్ చూడండి.
ఓకే, ప్యూర్. ఇది కూడా సిల్క్ మార్క్ ఇస్తారా madam?
సిల్క్ మార్క్ ఇస్తా, అన్నిటికీ నేను సిల్క్ మార్క్ ఇస్తా.
Okay
చూడండి ఈ డిజైన్ చూడండి, మధ్యలో డిజైన్ అన్నది డిఫరెంట్ ఉంది. ఇలా కలర్స్ వస్తాయి మీకు.
okay.
నేను ప్యాటర్న్ చూపిస్తాను, కలర్స్ వస్తాయి. పళ్ళు ఇలా వస్తుంది 9500 రేంజ్లో. ఇది ఒక డిజైన్లో, ఇది ఒక డిజైన్. ఇవన్నీ 9500. మీకు ఇక్కడికి వచ్చిందంటే మీకు చాలా కలెక్షన్స్ నేను చూపిస్తాను. ఇంకా నేను ప్యాటర్న్కి కొన్ని వేసినా మన దగ్గర ఉన్న ప్రైసెస్ ఏంటి ఏంటి అని కొన్ని వేసేస్తున్నాను చూడండి.
Next madam, pure Gadwal saris.
ఇది ప్యూర్ గద్వాల్లో అండి. Pure Gadwal small బార్డర్లో, స్మాల్ బార్డర్లో మనకు పేస్టల్ కలర్స్లో ఉన్నాయి ఇవన్నీ.
ఓకే,
ఇవి 7500లో ఇట్లా. ఇవన్నీ ప్యూర్. వీటికి కూడా మీకు సిల్క్ మార్క్ ఉంటుంది. అన్నీ ప్యూర్ ఇవన్నీ
సిల్క్ మార్క్ ఖచ్చితంగా ఇస్తారు.
ఇస్తాను.
చాలా బాగుంది. పేస్టల్ చార్ట్లో ఈ కలర్ చూడండి, లావెండర్ చాలా బాగుంది.
అన్ని పేస్టల్ చార్ట్స్ ఉన్నాయి. ఇవన్నీ 7500.
7
సిల్వర్ బార్డర్లో వచ్చింది.
సూపర్. సేమ్ ప్రైస్ అండి?
ఇందులో సేమ్ ప్రైస్. మనం గ్యాప్ బార్డర్ వచ్చేసి 7500, 7500.
ఎంత మేడం ఇది ప్రైస్? 7500.
ఇప్పుడు ఇందులో గ్యాప్ బార్డర్స్లో ఇది 8500.
ఓకే,
ఇలా మీకు పేస్టల్స్లో చాలా కలర్స్ వస్తాయి మీకు. ఇది 8500.
ఇందులోనే గ్యాప్ ఆర్డర్స్లోనే Pastel chart మీకు ఇందులో 8500.
Pastel chart. Okay, same ప్రైజా madam? Okay,
Dark colours కావాలి అనుకున్న వారికి కూడా ఇట్లా డార్క్ కలర్స్ వస్తాయి. పేస్టల్స్లో ఉంటాయి, ఇలా ఉంటాయి. ఇవన్నీ 8500 రేంజ్లో. మీకు ఇప్పుడు ఇట్లా బుట్టా వస్తుంది. ఈ బుట్టాతో కూడా 8500.
pure Gadwal.
Pure Gadwal, pure Gadwal 8500 రేంజ్లో. ఇది కూడా 8500 రేంజ్. ఇవన్నీ ఇప్పుడు ఇందులోనే మనకి 13,500లో కుట్టు డిజైన్లో వస్తుంది,
ఓకే, కుట్టు బార్డర్,
కుట్టు బార్డర్లో ఇట్లా. ఇందులో కూడా మీకు కలర్స్ ఉంది. 13,500 ఇది మీకు చూడండి పళ్ళు ఇవన్నీ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో వస్తాయి. మనకి గంగా జమున బార్డర్ అన్నది ఇప్పుడు కొంచెం మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చింది, Ganga Jamuna border.
Ganga Jamuna border.
ఇలా టూ సైడ్స్ ఇందులో కలర్స్ ఉన్నాయి మీకు కూడా.
ఓకే,
ఇందులో ఇది కూడా కుట్టులోనే white and red.
same price madam? 8500, 13,500.
ఇది 13,500.
Good.
కుట్టు శారీస్ మాత్రం 13,500, నార్మల్వి 8500.
Okay okay
ఇది 8500. ఇట్లా బూటీస్ వచ్చి ఇది ఉన్నది 8500కి వస్తుంది.
okay. So
సిల్వర్లో మీకు ఇలా సిల్వర్లో కూడా వస్తాయి మీకు, సిల్వర్ బార్డర్స్లో.
సిల్వర్లో.
ఇది కూడా 8500లో.
ఓకే
ఇది కూడా 8500. మీకు గద్వాల్లో లంగా బ్లౌజ్ కూడా దొరుకుతుంది, 6000 range.
ఓకే, లెహంగాస్కా?
Lehenga, free size lehenga
Okay
4 meters వస్తుంది. ఇది బ్లౌజ్ మీకు లెహంగా వచ్చేసి ఇది గద్వాల్లో, గద్వాల్ ఇలా కలర్స్ వస్తాయి మీకు.
ఓకే.
చెక్స్లో వస్తుంది, బూటీస్లో వస్తుంది. ఇవన్నీ గద్వాల్ లెహంగాస్. గద్వాల్ కంచిపట్టు లెహంగాస్.
Next madam, కంచిపట్ల లెహంగాస్.
లెహంగాస్ ఇంతకుముందు గద్వాల్ చూసాం మనము, ఇది కంచిపట్లు, ఇది సెల్ఫ్.
ఓకే ఓకే, ఇవి ఎంత పడుతుంది ప్రైస్?
ఇది 85, 8500.
8,500 రూపాయలు.
ఇవన్నీ ప్యూర్ కంచిపట్టు లెహంగాస్ అన్నీ.
ఓకే,
ఇలా ఇంకా మీకు చాలా కలెక్షన్స్ ఉంటాయి మీకు ఇందులో.
ఓకే, సో ఇంకా వెరైటీస్ రెగ్యులర్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి మేడం రెగ్యులర్.
ఇంత వస్తూనే ఉంటాయండి మనకి.
సో స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి కాల్ చేయండి, వీడియో కాల్ ఆప్షన్ ఉంది. సో షాప్కి విజిట్ చేస్తే మోస్ట్ welcome అని చెప్తున్నారు మేడం. సో
షాప్ విజిట్ చేస్తేనే వాళ్ళకి ఈజీ, ఒకటి కాకపోతే ఒకటైనా వాళ్ళకి తెలిసిపోతుంది.
is
మెటీరియల్ కూడా చూసుకోవడానికి ఈజీ ఉంటుంది వాళ్ళకి.
మేడం క్యాష్ ఆన్ డెలివరీ ఉందా, ఆన్లైన్ పేమెంట్ అండి?
Online.
Only online payment.
Online.
So online payment అండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు.
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది, ఎక్స్ట్రా ఉంటుంది.
షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్ ఉంటాయి ప్రతిసారికి కూడా.
వెయిట్ని బట్టి వాళ్ళకి ఇచ్చేస్తాం.
ఓకే, సో ఇది వీడియో వచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మీరు కాల్ చేస్తే మీకు పూర్తి వివరాలు తెలియజేస్తారు.